Hi friends, welcome back to my channel. So నిన్న వర్షం పడింది కదండి. నిన్ననే మేము ఏమనుకున్నాం అంటే బయట మా కుక్కలతో పాటు బయట ఉండే వీధిలో ఉండే కుక్కలు కూడా పెడదాం అనుకున్నాం రైస్. సో అది ఈరోజు చేద్దాము. సో ఫస్ట్ ట్రెక్సీకి పెడతాం, తర్వాత చిన్న కన్నాకు పెడతాం, తర్వాత జానీకి పెడతాం, తర్వాత బయట కుక్కలకి వెళ్ళి పెడతాము. అవి మనం ప్రేమ చూపిస్తుంటే వాటి నుంచి వచ్చే లవ్ ఇంకా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. సో మాతో పాటు ఈరోజు మీరు కూడా చూడండి. సో ఫ్రెండ్స్, నేను బయటికి వెళ్తున్నా సౌండ్ వచ్చిందంటే ఈ లైన్ లో ఉండే కుక్కలు అన్ని పరిగెత్తుకుంటూ వచ్చేసారు నా దగ్గరికి. సో ఇంతకు ముందు చాలా కుక్కలు ఉండే కానీ ఈ వీటిని స్టెరైల్ చేసే ప్రాసెస్ లో చాలా వాటిని ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళి వదిలేశారు. కొత్త అన్ని ఇక్కడికి వస్తుంటాయి. ఏవైనా కానీ అంటే కొత్తవైనా పాతవైనా మేమైతే అన్నిటికీ ఫుడ్ పెడుతుంటాం. లాస్ట్ 20 ఇయర్స్ నుంచి పెడుతున్నాము. సో మీరు కూడా ఈరోజు చూడండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంటి ముందు ఉండే కుక్కలకి కానీ మీ పక్కన ఉండే కుక్కలకి కానీ వాటికి ఆకలి వేస్తుండదు, ఎవరిని అడగలేవు. సో మీరే వాటికి కొంచెం అన్నం పెట్టండి, మంచిదే, చాలా పుణ్యం. సో మేము కూడా కుక్కలకనే కాదు కాకులకి, ఉడతలకి వీటన్ని కూడా పెడుతుంటాము. నెక్స్ట్ వీడియోలో మేము అది కూడా చూపిస్తాం మీకు. సో
రోజు ఇంటి దగ్గరకు వస్తాయి అన్ని లైన్ గా కావు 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 అని.
రోజు ఇంటి దగ్గరకు వస్తాయి అవి, పొద్దున అవగానే ఇంటి దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తుంటాయి ఫుడ్ కోసము. సో వీలైతే మీరు కూడా కొంచెం పెట్టడానికి ట్రై చేయండి, మంచిదే. సో ట్రెక్సీ అయితే చికెన్ అని పెట్టగానే ఎంత ఇష్టంగా తింటుంది చూడండి. దాని చికెన్ అంటే చాలా ఇష్టం.
పెరుగు అయితే తినిపించాలి.
లేకపోతే పెరుగన్నం పెట్టామంటే మనమే తినిపించాలి, తినదు. సో ఈరోజు చూద్దాం ఇంట్రెస్ట్ గా తింటుందా లేకపోతే వదిలేస్తుందో. తింటుంది, సో నో ప్రాబ్లం. అలానే మిగతా వాటికి కూడా పెడతాం చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, చికెన్ అనగానే ఎలా తింటుందో. దానికి అది తినడం అంటే మాకు పెద్ద టాస్క్ కంప్లీట్ అయినట్టే.
ఏం తింటున్నారమ్మా మీరు? చికెన్ అయితే మనం తినేస్తాం బాబోయ్. కూర్చున్నాను కూర్చున్నాను. ఫాస్ట్గా తినేసాడు.
సో వాడికై వాడు తింటే ఎంత ఫాస్ట్గా తినేస్తాడు చూడండి. మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. లేకపోతే మనం కూర్చోబెట్టి జాగ్రత్తగా పెరగనం తినిపించాలి, అది పెద్ద ప్రాసెస్. నడుమేమో టింగ అంటుంటుంది మనకి. అనేది ఎక్సెస్ వెయిట్ అయిపోయిందండి, అందుకనే మేము కూడా కొంచెం ఫుడ్ తగ్గిస్తున్నాము.
ఇంతకన్నా
సో వీటికి ఫుడ్ పెడుతున్నాం అండి. బయట ఉండే మా చిన్న కన్నాకి చికెన్ ఉంటే చాలు వాటికి కుమ్మేస్తాయి. చికెన్ మేము బాయిల్డ్ అదే నెక్ పీసెస్ ఉంటాయి కదా, అవి చికెన్ షాప్లో ఎవరినైనా ఇస్తారు. అవి తెచ్చి బాయిల్ చేసి వీటికి పెడతాము. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి పెడతాము. అయినా ఆకలి ఉన్నాయి ఈరోజు బాగా.
పొద్దున ఎందుకో సరిగా తినలేదమ్మా.
వాటి మూడ్ని బట్టి వాటి మూడ్ ఎలా ఉంటుందో మనం గెస్ చేయలేము. ఒక్కొక్కసారి ఏమో ఎక్కువ తినేస్తాయి, ఒక్కొక్కసారి అసలు తినవు. సో ఇది జానీ అండి, ఇది కూడా తింటుంది. ఇది మా దగ్గర ఉన్న అన్నిట్లో ఓల్డెస్ట్ డాగ్, 12 ఇయర్స్ దీనికి. అందుకే కొంచెం జాగ్రత్త చూసుకుంటుంది మా పెద్దమ్మ.
పాతవి మా దగ్గర వేరే డాగ్స్ ఉండేవండి, వాటి ఫ్యామిలీలో ఇది ఒక్కటే ఉంది, మిగతా చనిపోయాయి. సో అందుకే దీని మీద ఎక్కువ కేర్ చూపిస్తాం మేము. చూడండి మా మమ్మీ ఎంత కారం చేస్తుందో వాటికి. ఏమనో తినేటప్పుడు చేయబెడితే కొన్ని కుక్కలు ఉంటాయి కరుస్తాయి, కానీ ఇవేమనో అలవాటే వీటికి.
చిన్ను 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 చిన్ను
సో ఇంటి బయట ఉండే వాటికి ఇప్పుడు పెడుతున్నాం అండి.
దా.
ఇది భైరవ, ఇక్కడ బ్లాక్ డాగ్ ఉంది కదా, బ్లాక్ అండ్ వైట్, ఇది భైరవ. ఇది దీనికి దానికి ఏం పేరు పెట్టలేదు, గిన్నె తీసుకొని పారిపోతుంది చూడండి.
అదో వద్దు వద్దు వద్దు, అటు వద్దు.
ఓ మమ్మీ వెనకాల పడుతుంది. సో ఫైనల్ గా తింటుందండి ఇక్కడ, గిన్నె తీసుకొని పారిపోయింది, కానీ ఆగి తినింది లాస్ట్ కి. దీన్ని బట్టి మీకు అర్థం అవచ్చు మేము ఎంత క్లోజ్గా ఉంటాం వాటితో.
దీన్ని ఎవరో కొట్టారు.
దీన్ని ఎవరో కొట్టి కాలేరో కొట్టారు, వంకర కాలు వేసుకొని ఉంటుంది. మీరు లెఫ్ట్ సైడ్ లెగ్ కనిపిస్తుంది కదా ముందుది, చూడండి ఎలా ఉందో బెండ్ అయ్యి. సో భైరవ 2 నిమిషాలు ఫినిష్ చేస్తుంది, మొత్తం తినేస్తుంది ఫటాఫట్. దీని పర్సనాలిటీగా సరిపోదు, అయినా ఎంతో అంత పెట్టాలి కదా, అంటే మరీ ఎంటీ స్టమక్ ఉండడం కంటే బెటరే కదా అని పెడుతుంటాం. సో భైరవాకి దీనికైతే మేము పొద్దున సాయంత్రం రోజు పెడతాము, ఇంకా మిగతా వాటికి అప్పుడప్పుడు పెడతాము.
వీళ్ళిద్దరే కొట్టుకుంటారు.
ఈ రెండే కొట్టుకుంటాయి ఇంత అన్నం కోసం ఫస్ట్, ఇంత క్లోజ్ రెండు పక్కన పక్కనే ఉంటాయి, కానీ అన్నం విషయానికి వచ్చేసరికి కొట్టుకుంటాయి.
బ్యూటిఫుల్ డాగ్ అండి. వీళ్ళు ఎవరో వదిలేశారు, ఏదో ఫ్లాట్ లో ఉండేది, వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అండి బా సెకండ్ సెకండ్ భైరవా ఇస్తాడు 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 ఇస్తాడు.
దానికి అవన్నీ ఇంకా తెలియదులే మమ్మీ. సో వేడివేడిగా ఫుడ్ ఉండి వాటికి తీసుకెళ్తున్నాం అండి బయటికి. చూడండి. సో మా ఇంటి దగ్గర ఉండే డాగ్స్ ఇది ఒకటండి, బ్లాక్ అండ్ వైట్. ఎంత ఆతృత చూడండి వాటికి, దొరకదు కదా ఫుడ్. సో చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయో పిలవగానే. సో వాటికి పెడుతుంది మా మమ్మీ.
ఇంకో ప్లేట్ పెట్టు. తినమ్మా, తిని, భయం ఎందుకు? అంగిపోయింది.
సో ఇక్కడ మళ్ళీ వేరే డాగ్స్ అండి ఇంకో లైన్ లో.
దా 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 దా.
ఆకలి మీద ఉన్నాయి, ఫుల్గా తినేస్తున్నాయి.
అది అక్కడి నుంచి పిలుస్తుంది మమ్మల్ని, నాకు వచ్చి పెట్టండి, నాకు వచ్చి పెట్టండి అని. అక్కడ వస్తున్నాయి చూసారా, అది దగ్గరకు వస్తున్నాయి. ఇది ఇంకోటి. ఇవి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి.
అచ్చా.
అక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం మెల్లగా.
ఒకటే లేను. అయ్యో! నాకు నాకని పిలుస్తున్నాయండి.
వాటి బాధ చెప్పుకుంటున్నాయి, నాకు నాకు పెట్టండి, నాకు పెట్టండి.
సరే సరే.
వాటిలో అవి డిస్కస్ చేసుకుంటూ మాతో మాట్లాడుతున్నాయి.
కోపం. నీతోనే ఆడాలి, ఎవరితో ఆడకూడదు.
చూడండి అదిగో మా మమ్మీతో ఎలా ఆడుతుందో అది.
నీతోనే ఆడాలి, ఎవరితో ఆడకూడదు.
ఇది ఇంకోటి.
గిచ్చుకున్నా.
సరే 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 సరే,
బాయ్, గుడ్ బాయ్. అమ్మో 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 అమ్మో
okay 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 okay. So at last return వచ్చింది, తింటున్నాయి.
అనుకుంటూ
మా మమ్మీ ఆనందపడిపోతుంది వాటికి పెట్టుకుంటూ. ఇంక వెనకాల దాన్ని కూడా పెట్టాలి.
అయిపోయింది. ఆగు.
సో గిన్నె ఖాళీ అయిపోయిందండి, అన్ని పెట్టేసాం అన్నిటికీ, ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో అది ఫ్రెండ్స్ అన్నిటికీ పెట్టొచ్చేసాము. సో మీరు కూడా మీకు వీలవుతే మీ ఇంటి బయట ఉండే కుక్కలకి లేకపోతే మీ స్ట్రీట్లో ఉండే కుక్కలకి పెట్టండి, చాలా మంచిది. సో మీరు bigg boss review కోసం అది ఇంకా వెయిట్ చేసి నెక్స్ట్ అదే వస్తుంది చూడండి.
మొత్తానికి అన్ని కుక్కలకంతా వండి పెట్టామండి. చాలా సంతృప్తిగా ఉంది. వర్షం కదా నిన్న, మామూలుగా వీలైనప్పుడంతా ఆల్టర్నేట్ డేస్ అట్లా వండి పెడుతూనే ఉంటాను నేను. వర్షం కదా నిన్న పెట్టాలనుకున్నాం కానీ అసలు తగ్గలేదు వర్షం. అందువల్ల ఇంకా పొద్దునేమో ఈ భైరవ వీళ్ళకి పెట్టాను కానీ మా మిగతా వాటికి వండే టైం లేక పెట్టలేదు. ఇప్పుడు సాయంత్రం పెట్టాను. కొంచెం స్ట్రే డాగ్స్ని కొంచెం చూస్తే బెటరు అందరూ. కొద్దిగా ఒక ముద్ద అన్నం మనం మిగిలిపోయింది బయట పెడితే అవి కొంచెం ప్రాణాలతో బతుకుంటాయి. యాజ్ it is అందరూ కొడుతూనే ఉంటారు ఎప్పుడు ఒకదానికి కాలు ఇరిగి మా వీధిలో చాలా వరకు మేము వీలైనంత వరకు హాస్పిటల్ తీసుకెళ్తామండి. ఇంక ఇప్పుడు అది వదిలేస్తే బిగ్ బాస్లోకి వచ్చేస్తే మనం అనుకున్నట్టుగానే సంజన గారు కెప్టెన్ అయ్యారండి. ఆమె కెప్టెన్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఒక మొత్తం బిగ్ బాస్ మిగతా అందరిలో ఓహో ఇలా ఆడాలా గేము, ఇలా ఆడితే బిగ్ బాస్కి నచ్చుతుందా అనే దాంట్లోకి వచ్చారు. ఎవరి గేమ్ వాళ్ళు స్టార్ట్ చేశారు ఇప్పుడు. దాన్ని చూసుకొని ఇప్పుడు హరీష్ గారు ఏం చేశారు, ఆయనకు నిన్న తనూజ గారు ఏం అంటే ఆ కళ్యాణ్ అక్కడ తగిలాడు అందుకోసం డిస్క్వాలిఫై అని అన్నారు కదా, కోపం వచ్చింది అనమాట హరీష్ గారు. ఇప్పుడు తనూజ గాని భరణి గారి కానీ వండితే నేను తినను, నేనే సొంతగా వండుకుంటానని ఆయన వండుకున్నాడు. వెంటనే బిగ్ బాస్ గారు వార్న్ చేశారు. అది ఆయనకు తెలీదా? హైలైట్ అవ్వడానికి కాకపోతే. ఆయన వండుకోవద్దని తెలుసు, అలా వండుకొని తినకూడదని తెలుసు. అలా హైలైట్ అయిపోయి నేను ఇంకా తినను, నేను ఇంకేం తినను, సాటర్డే వరకు తినను, సండే వరకు తినను. అందరు వచ్చి ఇప్పుడు ఆయన బతిమలాడాలి, అందరు ఆయన ప్లీజ్ చేయాలి. నా గురించి మీకు తెలియదు, నేను బయట ఎలా ఉంటానో నాకు తెలియదు, నా మనసులో ఏది ఉంటే అది బయటకు వస్తుంది. ఇవన్నీ డ్రామాలు, ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి. మొత్తానికి సంజనా గారు అనుకున్నట్టుగానే మనం అనుకున్నాము, ఎట్లాగో అంత గేమ్ ప్లే చేసింది, ఆమెను చేసేసారు బిగ్ బాస్. ఆ అమ్మాయిది ఒక్క రాడ్ కూడా తీయలేదు. శ్రీజాది ఎవ్వరు పిచ్చోళ్ళు కాకపోతే ఆ అమ్మాయిని ఫస్ట్ 2 కాళ్ళవి తీసేసి ఉంటే కిందకు వచ్చి ఉండేది కదా. ఆ రామ్ రాథోడ్ పాపం ఎంత కష్టపడి ఆడాడు. ఆ అబ్బాయి ఆ పైకెక్కి శ్రీజ కాలు తోసి పైకి ఎక్కు ఉండాల్సింది, అప్పుడు షష్ఠి అన్న కెప్టెన్ అయ్యేది. వీళ్ళందరూ కావాలని చేసి ఆమె శ్రీజాని ఎత్తడం, శ్రీజాని నామినేట్ చేసి ఆమె ఉండొద్దు హౌస్ లో అని చెప్పి ఆమెనే కెప్టెన్ చేసి పెట్టారు. సో ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటుండొచ్చు, ఆమె ఎలాగో అవ్వదు నాకు తెలిసిన. మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరేమనుకుంటున్నారో మీరు కమెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను పాపం సుమన్ శెట్టి గారినే టార్గెట్ చేశారేమో అని అనిపిస్తుంది. మిగతా అందరూ మీద కంపారిటివ్లీ ఆయనని ఎలిమినేట్ చేస్తారేమో అని అనుకుంటున్నాను. ఆయన బయట ఆయన పిఆర్ ఎలా ఉందో మనకు తెలీదు. ఓవరాల్ గా ఇంత జరిగిందండి. ఆయన నిన్న మర్యాద మనీష్ కూడా మంచి గేమ్ ప్లే చేశాడు. సంజన గెలవడానికి చేసినట్టుగానే ఉంది. అంటే షష్ఠిని వీళ్ళని ఎవరిని పంపాలనేది ఆయన చాయిస్ అని ఇచ్చారు కదా. ఇమాన్యుయల్ గారు పాపం ఎంత బాగా ఆడుతున్నాడండి. ఆ అబ్బాయి అందరితో చక్కగా కలిసిపోయి అందరితో జోవియల్ గా ఉండి ఎంత కామెడీ చేసుకుంటూ ఉంటే అప్పుడెప్పుడో గుండోడు అన్నాడని ఇప్పుడు తీసుకొచ్చి ఇమాన్యుయల్ని టార్గెట్ చేస్తారు ఈ హరీష్ గారు. ఓవరాల్ గా ఇమాన్యుయల్ చాలా బాగా ఆడుతున్నాడు పాపం, జెన్యున్ గా ఆడుతున్నాడు. ఎవరి అంటే ఆ గేమ్ స్ట్రాటజీ కానీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది కానీ ఎందుకు ఎలా ఏంటి అనేది బాగా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాడు, బాగా ఆడాడు. ఆ అబ్బాయిని ఎలిమినేట్ చేయడం కరెక్ట్ కాదు కదండి. అబ్బాయికి చెప్పలేదు రూల్స్ ప్రాపర్ గా. అంటే ఆయన చెప్పాడు, మిగతా వాళ్ళని ఆపినట్టుగా షష్ఠిని పవన్ ఆపినట్టుగా ఇమాన్యుయల్ కూడా ఆపి ఉండుంటే అబ్బాయి ఆడు, ఆ అబ్బాయి ఆడి ఉండుంటే గేమ్ వేరేలాగా ఉండేది. సో ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది. సంజనం చేయడానికే ఓవరాల్ గా ఇది చేసినట్టుగా అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆమె ఏమో వీళ్ళకి అదే స్కిట్ అని చెప్పి మీకు గిఫ్ట్లు ఇస్తానని చెప్పి ఎంత టూ మచ్ కదా, బాటిల్స్ పెట్టి మీరు నా బాటిల్ ఆమె ఇప్పుడు తను గుడ్డు దొంగతనం చేసింది, ఒక రోజంతా వేస్ట్ చేసింది, అదొక పెద్ద హైలైట్ అయిపోయింది. అలా ఆమె థమ్స్అప్ బాటిల్ నిన్న హరీష్ గారు దొంగతనం చేశాడు. ఆయన తాగకుండా అదొక గేమ్ మళ్ళీ చూడండి, ఆయన తాగకుండా ప్రియాకిన్ను పాపం ఆశా సైని గారికి తాగిపిచ్చారు. ఆవిడనైతే కళ్ళలో పెట్టుకుంటున్నారు. ఆ సంజన అయితే ఆమెను టార్గెట్ చేసేసి నావవి తీసుకొని రా, నేను ఇవి తీసుకొని రా, ఆమెకు కూరలు ఇవ్వద్దని చెప్పి ఇన్ని చేస్తున్నారు. ఆ అమ్మాయిని పూర్తిగా టార్గెట్ చేసింది ఆవిడ. ఎందుకో నాకు అర్థం కాదు. ఆ అమ్మాయి సైలెంట్ గా తన పని తను చేసుకుంటుంది, హ్యాపీగా ఉంది, మిగతా అందరితో కలిసింది. ఈమె మాత్రం ఆమెతో కలవలేకపోతుంది. సో ఇదంతా గేమ్ ప్లాన్ అన్నమాట. భలే ఆడుతున్నారు. కానీ మనం కామన్ నుంచి వచ్చారనుకుంటున్నాం కానీ వాళ్ళు ఎక్కడ తక్కువ ఉన్నారండి అసలు. వాళ్ళ డ్రెస్సింగ్ ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి, మనం ఇళ్లలో అలాగే ఉంటున్నామా నాకేం అర్థం కావట్లేదు. సో 15 మందిని పెట్టడంలో తప్పులేదు. 15 మంది బిగ్ బాస్ ఇది మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. నాకు తెలిసి వీళ్ళంతా యూట్యూబర్స్ అవనివ్వండి, లేకపోతే రీల్స్ చేసే వాళ్ళు అవనండి. కామనర్ అంటే కామనర్, అసలు ఏమి తెలియని వాళ్ళని తీసుకురండి ఇంకా బాగుంటది. వాళ్ళు స్వచ్ఛంగా ఆడతారు. ఇవన్నీ ప్లాన్ చేసుకొని వీళ్ళన్ని గేమ్స్ బయట అన్ని చూసేసి అన్ని సీజన్స్ స్టడీ చేసి వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుందో రేపు చూద్దాము. అంతవరకు మా ఛానల్ని చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి ఎండ్ వరకు. అట్లీస్ట్ మా 10 minutes వీడియోని కొంచెం లాస్ట్ వరకు ఎండ్ చేయండి. Thank you so much అండి.